నిద్ర లేకుండా ఒక్క రాత్రి గడిపితేనే మనం అలసిపోతాం. మన కళ్ళు మండిపోతాయి. ఒక పనిపైన కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. అయితే 50 గంటల పాటు సుమారుగా 2 రోజులకు పైగా నిద్ర లేకుండా ఉంటే అది మన శరీరం పైన, మన ఆరోగ్యం పైన ఎలాంటి ప్రభావం చూపుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hello guys, welcome to Empty Hub YouTube channel. మొదట 24 గంటల వరకు మనకు పెద్దగా సమస్యలు అనిపించకపోవచ్చు. కానీ మన శరీరంలో సబ్టిల్ చేంజెస్ మొదలవుతాయి. ఒక పనిపైన కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. చిన్న పనులు చేయడానికి కూడా ఎక్కువ సమయం పడుతుంది. మన మూడ్ కొంచెం చెడిపోతుంది. చిన్న చిన్న వాటికి చిరాకు పెరుగుతుంది. మనం పని చేసే పనిలో కూడా పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది. ఇలాగే 30 గంటలు దాటాక పరిస్థితి మరింత కష్టమవుతుంది. శరీరంలో స్ట్రెస్ హార్మోన్స్, కార్టిసోల్ వంటి స్థాయి పెరుగుతుంది. బ్లడ్ ప్రెషర్ కూడా పెరుగుతుంది. మన డెసిషన్ మేకింగ్లో ఎక్కువ తప్పులు చేస్తాం. ఇలా 40 గంటల వరకు చేరేసరికి బ్రెయిన్ చాలా స్లో అవుతుంది. మనం మాట్లాడే మాటలు కూడా తడబడతాయి. ఇలాంటి సమయంలో డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరం. అయితే ఇలాగే 50 గంటల వరకు చేరేసరికి పరిస్థితి చాలా ప్రమాదకరమవుతుంది. మనకు హెల్యూజినేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే లేని విషయాలను ఉన్నట్టుగా కనిపించడం లేదా వినిపించడం వంటివి జరుగుతాయి. మన ఇమ్యూని సిస్టమ్ బలహీనత పడుతుంది. డిసీజెస్ వచ్చే అవకాశాలు పెరుగుతుంది. కళ్ళు వాచిపోవడం, జ్వరాలు రావడం, హార్ట్ మరియు హెల్త్ మీద కూడా స్ట్రెస్ పడుతుంది. ఈ సమయంలో ప్రొడక్టివిటీ పూర్తిగా జీరో అవుతుంది. శరీరం బ్రేక్డౌన్ అవ్వడానికి దగ్గరలో ఉంటుంది. ఒకసారి మాత్రమే ఇలా చేస్తే శరీరం రికవర్ అవుతుంది. ఇదే రిపీటెడ్గా నిద్ర మానేస్తూ ఉంటే memory problems, anxiety, depression, obesity, heart problems వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. కాబట్టి రాత్రిపూట నిద్ర మానేయడం కూల్గా అనిపించినా అది మన హెల్త్కి మరియు శరీరానికి చాలా ప్రమాదకరం. రోజుకు కనీసం 7 నుండి 8 గంటలు నిద్రపోవడం ఖచ్చితంగా అవసరం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు రోజుకు ఎన్ని గంటలు నిద్రపోతున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.